నేను చెప్పినట్టు చేసుకోని లడ్డూలు మంచిగా వస్తాయి. కిలో బూంది లడ్డు చేస్తానా చూసి చేసుకోని, మంచిగా ఉంటాయి. కిలో శనగపప్పు మంచిగా ఎండలు ఎండ పోసుకొని ఎండిన పోలే గిన్నె పట్టించుకోవాలి మెత్తగా. ఇట్లా మెత్తగా పట్టించుకోవాలి పిండి, లడ్డూలు మంచిగా వస్తాయి. తినే సోడా ఒక చిటికెడు అంత వేసుకోవాలి పిండిలా, ఒక చిటికెడంతా పసుపు వేసుకోవాలి. నీళ్ళు పోసుకుంటా మంచిగా కలుపుకోవాలి. సరిపడా నీళ్ళు పోసుకుంటా చూసుకుంటా జోరక జోరక కాకుండా గట్టిగా కాకుండా విసుకోవాలి. ఉండలు ఉండలు లేకుండా ఊరికే ఇట్లా విసుకోవాలి. గిట్లా విసుకోవాలి, మంచిగా వస్తుంది బోందు. పిసుకుడు అయింది, నూనె పెట్టుకుందాం. కిలో బోందుకు కిలో నూనె పోసుకోవాలి, మంచిగా మునుగుతుంది. నూనె కాలిందో లేదో చూసుకోవాలి. కొంచెం పిండేసి నూనె కాలింది, ఒకసారి మర్రేసుకోవాలి. ఇట్లా అనాలి నూనెలా. కొంచెం పులిపచ్చిగా తీసుకోవాలి లడ్డూలకు, బాగా గాలనీయద్దు. మూత పెట్టుకోవాలి, చల్లారద్దు బోందు. వాయినక వాయి అన్ని పిండి అయిపోయాక ఇట్నే పోసుకోవాలి జలితని. బాగా గాలనీయద్దు లడ్డుకు, ఇట్లా చూసుకోవాలి.
ఒక గిన్నెలో పోసుకొని మూత పెట్టుకోవాలి. అంతా గిట్నే చేసుకోవాలి. పిండి అయిపోయేదాకా బోందు వాయనక వాయి వాయనక వాయి గిట్నే పోసుకోవాలి. మాడిపోక ముందు తీసుకోవాలి, కొంచెం పచ్చిగా ఉండంగానే. నూనె దించుకోవాలి. కిలో శనగపిండికి మూడు పావు కిలోల చక్కెర పోసుకోవాలి. రెండు గిలాసుల నీళ్ళు పోసుకోవాలి. ఒక్కటి, రెండు. మంచిగా చక్కెర తడుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. చక్కెర నానేంతలా ఒక ఇరవై యాలకులు దంచుకోవాలి. పొట్టు తీసేయాలి. పొట్టు తీసేసి మెత్తగా దంచుకోవాలి. ఇది ఒక కటర్లోకి ఎత్తుకోవాలి. ఇట్లా దంచుకోవాలి. కంచుడు పెట్టుకొని ఒక రెండు చెంచాల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడిగా జీడిపప్పు వేసుకోవాలి. మంచిగా వేయించుకోవాలి నెయ్యిలా జీడిపప్పు. మంచిగా వేగింది నెయ్యిలా, ఇక దించుకోవాలి. చక్కెర ఐదు నిమిషాలు నానింది. ఇక పొయ్యి మీద పెట్టుకోవాలి. ఆనకం చిన్నగా మంట పెట్టుకొని ఇట్లా కలుపుకుంటూ ఉండాలి ఆనకం వచ్చేదాకా. ఇక ఇట్లా తుక తుక అని ఉడుకుతుంది, నురుగులు వచ్చుకుంటా. ఇట్లా చూసుకోవాలి. ఇట్లా తేనె తేనెల సాగంగానే దించుకోవాలి. చక్కెర పాకంలో ఇప్పుడు కొట్టుకున్న బోందు పోసుకోవాలి. ఒక రెండు చెంచాల నెయ్యి వేసుకోవాలి. ఒకటి, రెండు. ఇప్పుడు ఎంచుకున్న జీడిపప్పు వేసుకోవాలి. ఇప్పుడు దంచుకున్న యాలకుల పొడి పోసుకోవాలి.
మంచిగా కలుపుకోవాలి. ఉడుకుపోయి మీద పెట్టాలి. మళ్ళా నిప్పల మీద ఉమ్మగిలుతుంది. చిన్న మంట పెట్టుకొని అగ్గి నిప్పల మీద ఇట్లా కలుపుకుంటూ ఉండాలి, ఉమ్మగిలుతుంది. ఉడుకు దగ్గరికి అవుతుంది. ఇక మంచిగా ఉమ్మగిలింది పాకము. ఇక దించుకుందాం. చల్లారినాక లడ్డూలు కట్టుకోవాలి. మంచిగా చల్లారింది. ఇక ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇట్లా చిన్నగా కట్టుకోవాలి. ఒకటానికొకటి అన్ని గిట్నే చేసుకోవాలి బూంది అయిపోయేదాకా. అన్నీ చేసుడు అయిపోయినాయి. ఒకటానికొకటి అన్ని గిట్నే చేసుకోరు, మంచిగా ఉంటాయి. బూంది లడ్డూలు ఇట్టే చేసుకొని నా వీడియో నచ్చితే నాకు ఒక లైక్ చేయండి.